ప్రదేశ్లో గాంజా టాప్ మోస్ట్ ప్రయారిటీ. ప్రభుత్వంకి hundred days action plan for ganja eradication భాగంగా జిల్లా ఎస్పీ శ్రీ కామేష్ బర్దార్ గారి గైడెన్స్లో నిన్న రాత్రి ముందస్తు సమాచారం పైన మోతుగూడెం పోలీస్ స్టేషన్ ఎదురుగా పోలీస్ చెక్ పోస్ట్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక వెహికల్లో గాంజా దొరికింది. ఈ గాంజా క్వాంటిటీ త్రీ ఫిఫ్టీ కేజీ ఉంది. అంటే ఈ చిన్న బాటిల్లో లిక్విడ్ గాంజా కూడా ఉంది. So weight is around hundred gram. వీటి total value around seventeen lakh sixty thousand ఉంది. ఈ గాంజాని రెడ్డి ఆ, కురుమనూరు ఒడిశా దగ్గర పర్చేజ్ చేసి మోతుగూడెం అవుట్ స్కర్ట్స్లో లోడ్ చేసి లాతూర్కి తీసుకో వెళ్తూ ఉండగా పట్టుకున్నాము. అరెస్టెడ్ ఇద్దరుని అరెస్ట్ చేశాము. ఈ పేరు అన్సార్ అలీ, లాతూర్, మహారాష్ట్ర, ఇంకా యూనుస్, అతను కూడా లాతూర్, మహారాష్ట్ర నుంచి ఉన్నాడు. ఇంకా ఈ కేసులో ఇద్దరు కూడా ఉన్నారు, కానీ పరారీలో ఉన్నారు. ఆ, రెడ్డి కుర్మనూరు ఒడిశా, ఇంకా సంతోష్ భూమ్ మహారాష్ట్ర నుంచి ఉన్నాడు. వీరిని కూడా పట్టుకున్నాము. ఈ government hundred days action plan లో భాగంగా ఫ్రమ్ జూన్ ఫస్ట్, అంటే జూన్ ఫస్ట్ నుంచి మేము సిక్స్టీన్ కేసుని కేసెస్ రిజిస్టర్ చేశాము. ఈ కేసెస్లో అరెస్టెడ్ పర్సన్ ఫార్టీ త్రీ ఉన్నారు. Seize ganja quantity sixteen hundred seventy K G ఉంది. అండ్ టోటల్ వెహికల్ మేము ట్వంటీ త్రీ సీజ్ చేశాము. అబ్స్కాండింగ్ అక్యూజ్ కూడా ట్వంటీ త్రీ ఉన్నారు. వాడిని కూడా తొందరగా అరెస్ట్ చేస్తున్నాము.